Welcome to New TV Telugu. వర్షాకాలం వచ్చేసింది, వానలు పడుతున్నాయి అంటే మనకు గుర్తొచ్చే ఫస్ట్ వస్తువు గొడుగు. ఈ గొడుగు వర్షం పడుతున్నా, ఎండ మండుతున్నా బయటకు వెళ్లే ప్రతి వ్యక్తికి తప్పనిసరి. మన దైనందిన జీవితంలో ఇది అవసరమైన సాధనంగా మారిపోయింది. మరి ఈ గొడుగుల ఆకారం గమనించారా? ఎక్కువగా అవి గుండ్రంగానే కనిపిస్తాయి. దీనికి వెనుక ఆసక్తికరమైన శాస్త్రీయ, ప్రాక్టికల్ కారణాలున్నాయి. వర్షం ఎటువైపు నుంచి వచ్చినా, గాలి ఎలా వీచినా గుండ్రని గొడుగు సమతుల్యంగా మనల్ని కప్పి రక్షణ కల్పిస్తుంది. గుండ్రని ఆకారం వల్ల వర్షపు నీరు చుట్టూ అన్ని వైపులా సమంగా జారిపోతుంది. అలాగే గాలి పీడనాన్ని బలంగా తట్టుకోగలిగే స్థిరత్వాన్ని ఈ ఆకారం కలిగిస్తుంది. దీనివల్ల గొడుగు తేలికగా తిరగకుండా సురక్షితంగా మనపై ఉంచుకోవచ్చు. గుండ్రంగా ఉండటం వలన సమతుల్య రక్షణ, గాలి ఒత్తిడిని తట్టుకునే శక్తి, తక్కువ ఖర్చుతో తయారీ, సులభంగా మండవడం వంటి ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి. ఇది శాస్త్రం, డిజైన్, అనుభవం అన్నిటినీ విలీనం చేసిన ఓ అద్భుత ఆవిష్కరణ.